Srikakulam జిల్లా పాతపట్నం హిరమండల కేంద్రంలోని కేజీబీవీ విద్యాసంస్థలో నిర్మించిన అదనపు గదులను ప్రారంభించారు MLA Mamidi Govinda Rao. అదనపు తరగతి గదుల నిర్మాణానికి 63.35 లక్షల రూపాయలు, అదనపు హాస్టల్ గదులను 1 కోటి 60 లక్షల రూపాయల నిధులతో నిర్మించారు. ఎమ్మెల్యే ఎంజీఆర్ మాట్లాడుతూ విద్యార్థులకు ఉత్తమ వాతావరణం అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పిల్లల భవిష్యత్తు బాగుంటేనే సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు.
మేడం గారు ఒకసారి.